మరొక్క మాట చెప్దాం. యాకోబు పత్రిక 1:12. అరే నా మొహం చూస్తున్నా రెఫరెన్స్ చెప్తుంటే. ఇంకా యోహాను సువార్త ఇచ్చే యాకోబు పత్రిక ఈ చివరికి వచ్చేస్తుంది బాబు, తీయి, ఈ చివరి ఉంది, ఈ చివరికి తీయి.
శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
ఇప్పుడు ప్రేమించే వాడికి వాగ్దానం చేసింది శోధనలు సహించిన వాడికి ఎందుకు చెప్తున్నాడు? అది సిద్ధాంతం. ఇప్పుడు శోధన సహించువాడు ధన్యుడు, శోధన సహించు వారికి బహుమానం ఉండును అనాల కదా. కానీ అక్కడ ఏమన్నాడు? శోధన సహించేవాడు ధన్యుడు, దేవుడు తన్ను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన కిరీటం వీడికి ఇస్తాడు. ప్రేమించేవాడికి అడిగేవాడు వీడికి ఎందుకు ఇస్తున్నావు? దేవుని ప్రేమించేవాడైతేనే దేవుని పేరుట శోధన సహిస్తాడు. ఆ ప్రేమ, ఆ కృతజ్ఞత అవేమి లేనాడు. అబ్బాయి ఈ రూట్లో చాలా తేడా వచ్చేస్తున్నాడు, పద్దానికి ఏదో తలకాయ బాబు, నేను మళ్ళీ అందులోకి వెళ్ళిపోతానంటాడు. జారుడు బండ మీద జారడానికి వచ్చినటువంటి పిల్లోడు రకం భక్తి ఆడికి ఎన్ని సాఫీగా జరిగిపోవాలి. చిన్న ఇబ్బంది అప్లికేషన్ పెడితే వెంటనే శాంక్షన్ అయిపోవాలి, పరీక్ష చేస్తే వెంటనే పాస్ అయిపోవాలి, అప్లై చేస్తే ఉద్యోగం వచ్చేయాలి, అర్హత లేకపోయినా 3 కోట్లు లోన్ ఇచ్చేయాలి. బ్యాంకుకు ఎగవేసి విదేశాలు పారిపోయినటువంటి దేశ సంపదను దోచుకొని పేదలకు పనులు పెరుగుపడడానికి కారణమైన దుష్ట దుర్మార్గ పాపిష్టోళ్ళు వీడికి ఆదర్శం. ఆడ 5,000 కోట్లు ఎగ్గొట్టాడు, నాకు కనీసం 5 కోట్లు ఇప్పించు ప్రభా. వాగ్దానాలు అడ్డం పెట్టుకొని దొంగ పనులు చేయబాకండి. ఏంటి వాగ్దానం? రెండోది జీవ కిరీటం అనండి. జీవ కిరీటం ఎవరికి వాగ్దానం చేశాడు? దేవుడు తన్ను ప్రేమించే వారికి వాగ్దానం చేశాడు. కానీ ఎవరికి ఇస్తానన్నాడు? ఎందుకు అంటున్నాడు? ఈ డిపార్ట్మెంట్లో నిధులు తీసుకుని ఈ డిపార్ట్మెంట్లో పెట్టడానికి ఆర్థిక సమస్యతో ఉక్కిరిక్కిరిపోతున్న రాష్ట్ర ప్రభుత్వం కాదు పరలోకం అంటే. నిధుల సర్దుబాటు కాదు, నిధుల మళ్లింపు. పరలోకంకి అంత కరువు ఉండదు. ఆయనే సృష్టికర్త, సకల ఐశ్వర్యకర్త, ఆయన ఏమైనా చేస్తాడు. ఇద్దరు ఒకసారి అడిగితే ఎలాగ నువ్వు రేపురా అండో. ఎన్ని కోట్ల మందికైనా ఒకేసారి ఏమైనా చేయగల గొప్ప దేవుడు ఆయన. హల్లెలూయా. ఈ సర్దుబాటు, ఈ తిప్పలంతా ఆయన దగ్గర ఉండదు. ప్రేమించేవాడికి ఇస్తానన్నది శోధన సహించేవాడికి ఎందుకు ఇస్తున్నాడు? మరి అందులో నిధుల్లో కనుక ఇది ఆడికి ఇచ్చేస్తున్నాడా? ఇప్పుడు మళ్ళింపా?
నిజంగా దేవుణ్ణి ప్రేమించేవాడు దేవుని కొరకు శోధన సహిస్తాడు. ఏ మన కోసం ఏం చేశాడు ఆయన, ఏముంది లేరా కాస్త తట్టుకుందాం అనుకుంటాడు వాడు. ఇదేంటి ఈ దారిలోకి వస్తే అన్నీ క్లియర్ అయిపోతాం, లేకపోతే తిప్పలు వస్తున్నాయి నాకు, వెంటనే జరిగిపోతాను అనుకున్న కార్యం ఇంకా జరగట్లేదు, ఎదురు చూస్తున్నాం, రిజల్ట్ తేడాగా వస్తుంది, రూట్ మార్చేసేదానికి చివరిలో ఉన్నాడు వీడు. అసహనం అసంతృప్తి వస్తుందంటే హెలిప్యాడ్ ఉంది, ఇవాళకైతే రేపైనా హెలికాప్టర్ వచ్చి ఆలుతుంది అక్కడ, గ్రౌండ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాడు వీడు. అర్థమవుతుందా నా భాష? నీ దగ్గర అసంతృప్తి ఉండకూడదు, దేవుని పట్ల ప్రేమే ఉండాలి. అప్పుడు శోధన సర్లే ఆయన మనకు ఎన్నో చేశాడు పోచుకుందాం, సింపుల్ కొట్టేశాడు యోబు గారు. దేవుని వల్ల మేలే అనుభవించాలా, కీడు అనుభవించకూడదా? పోలే బోల్డ్ పడ్డాం ఎంతకాలం, కాసేపు శ్రమ పడదాం ఏమైంది అన్నాడు సింపుల్గా. జుట్టు పేసుకున్నాడు సైతాన్ గడు బుర్రపాడు, ఇదేంటిది బాధలు కష్టాలు పెడితే నాకు వద్దు యేసుప్రభుని బయటకు వచ్చేస్తాడు అనుకుంటే, ఎప్పుడు మేలేనేట్రా కొంతకాలం కీడు పొందాం కానీ దేవుని మాత్రం వదలకూడదు అన్నాడు. దేవుని మీద ఎంత ప్రేమ ఉంటే అలా అనాలి. కాబట్టి ప్రార్థించు వారికి వారి కోరికలు నెరవేర్చబడే వాగ్దానం ఉంది. యేసును వెంబడించే వారికి నిత్యజీవం అనే వాగ్దానం ఉంది. ఆయన్ని ప్రేమించే వారికి జీవ కిరీటం అనే వాగ్దానం ఉంది. మీరు ఎలాంటివి ఎన్ని చదివినా భౌతికానికి తక్కువ, ఆత్మ సంబంధమే నిత్యానికి సంబంధించి ఎక్కువ ఉంటాయి. చాలామంది ఆయన తన మహిమ ఐశ్వర్యము చొప్పున ప్రతి వాని యొక్క ఆ వచనంలో అందరూ కలబడిపోయేది ఏంటంటే ఐశ్వర్యం, ఐశ్వర్యం, ఐశ్వర్యం. ఐశ్వర్యం నీకిస్తాను అనలేదు, తన మహిమైశ్వర్యం చొప్పున నీ అవసరం తీరుతాను అన్నాడు. ఇంతమంది అవసరాలు తీరుతాడంటే అంత ఐశ్వర్యం ఉంది ఆయన దగ్గర, నువ్వు బెంగెట్టుకోకు. మరి అందరం ఒకసారి అడిగితే ఎలాగరా, దేవుడు కూడా అడ్జస్ట్ అవ్వాలి కదా, నువ్వు ఈ వారం అడుగు, నేను నెక్స్ట్ వారం అడుగుతాను, నేను తిప్పలక్కర్లొద్దు, ఆయన దగ్గర ఐశ్వర్యం ఉంది, మీ అవసరాలు. అక్కడ వాగ్దానం మన అవసరాలు తీర్చడానికి, మనకు ఐశ్వర్యం ఇవ్వడానికి కాదు. కొత్త నిబంధనలో, క్రొత్త నిబంధన భక్తిలో ఈ లోక సంబంధమైన ఐశ్వర్యం వాగ్దానం చేయలేదు, అవసరాలకు వాగ్దానం చేశాడు. మిగతాదే ఆయన చిత్తం, ఆయన కృప. అది కూడా దేవుని రాజ్య ప్రయోజనం నిమిత్తం వీడు వాడతాడని నమ్మకం ఉంటే నీ చేతిలో పెడతాడు. చేతిలో పెట్టాక నమ్మకాన్ని వంచివేసి నువ్వు సొంతానికి వాడేసుకుంటే లెక్క అడుగుతాడు. అంతే సింపుల్. తిమోతి పత్రికలో ఆ మాట ఉంటుంది చూడండి ఒకసారి, కాస్ట్లీ ప్రోగ్రాం. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం, 6 అధ్యాయాలు ఉన్నాయంటారా? ఖచ్చితంగా ఉన్నాయి.
6వ అధ్యాయం తీసారా? 18, 19 వచనాలు.
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము.
దేవునిలోకి వచ్చాక, భక్తిలోకి వచ్చాక, విశ్వాసంలోకి వచ్చాక ఇంకా ఇతరుల డబ్బులు దొంగిలించడం మానేసి తమ ధనములో ఇతరులకు పాలు భాగమిస్తున్నారంట. నాకు 1,00,000 రూపాయలు జీతం, వాళ్ళ ఫ్యామిలీతో పోతున్నారు, వాడికి 10,000 ఎట్ట పోతాడు వాడికి అని అది నెలకు ఒక బియ్యం కట్ట వేసేయడము, ఏదో కూరగాయలు కొనటము, ఇటు చేపలకి వెళ్ళిపోతే ఒక చేప తీసుకొచ్చి ఆడి ఇంటి పక్కన పేదోడికి ఇచ్చేయటము, ఇలా చేస్తున్నాడంట. తమ ధనములో ఇతరులకు పాలుభాగం చేస్తున్నాడంట. అయ్యి నా జీతం నేను కష్టపడి చదువుకు ఉద్యోగం సంపాదించా, నీకెందుకు ఇస్తాను రా ఇవ్వమని ఎవరు అడుగుతారు? ఇచ్చేని మనసు నీకుంటే దేవుని కృప, దేవుని ఆశీర్వాదం. నీకు 2 లక్షల జీతం అంటా కొంతమంది ఎవడు అడుగుతాడు, ఎవరికి హక్కు ఉంటుంది? ఈ పాయింట్ ఎందుకు చదివాను ఇప్పుడు? ఐశ్వర్యం ఇక్కడ పాయింట్ కాదు మనకి. మన అవసరాలకి మించి ఉంటే ఇతరులకి సహాయపడాలి. కొత్త నిబంధన పోగేసుకో, దాచేసుకో, దోచేసుకో అది సిద్ధాంతం చెప్పలా. ఐశ్వర్యము చొప్పున అవసరాలు తీరుస్తాడు. అవసరాలకు పోగా ఇంకా ఉందనుకోండి, ఇతరుల అవసరముల్లో పాలు పొందాలి. ఆ ధనాన్ని ఇతరులకు ఇవ్వాలి, పేదలకు ఇవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు సార్ అంటే వాస్తవ జీవమును సంపాదించుకునే నిమిత్తం. ఏం సంపాదించుకోవాలి? ఇక్కడే ఇక్కడే డబ్బులు సంపాదించాలి, భూములు సంపాదించాలి, బంగారం సంపాదించాలి. ఇదివరకు మామూలుగా ఉండోడు, ఈ మధ్య పాస్టర్ గారు బొట్టనీళ్ళకి పెట్టలేదంతే, ఈ నాలుగుకి నాలుగుకి పెట్టేశాడు రింగులు. నాతో కొంచెం క్లోజ్గా ఉన్నాడు, ఇంక 2 ఏళ్ళు మిగిలిపోయినాయి అని అన్నాను. ఎవరు తమ్ముడు నువ్వా అన్నాడు. ఈ నాలుగు నాలుగు పెట్టేశాడు. ఎంత సంతోషంగా ఎంత తృప్తిగా ఉన్నాడో. ఫోన్లో అన్నీ నీకేముంది నెరవేరిపోయింది వాగ్దానం, మాకు పరలోకి వెళ్ళిన దాకా దిక్కులేదు, నీకు ఇక్కడే వచ్చేసింది అన్నాను. తమ్ముడు నువ్వేమన్నావు అన్నాడు. నీకే అర్థమైంది ఇంటికెళ్ళు అది చిన్న తేడా కొడుతుంది, ఏదో కొడుతున్నా డైలాగ్ నాకని. మాకు ఎప్పుడో పరలోకి వెళ్ళిన దాకా దిక్కులేదన్నా, నీకు ఇక్కడే బీభత్సం అంటే, తమ్ముడు నువ్వేమన్నావు అన్నాడు. ఇంటికెళ్ళి ఆలోచించానయ్యా. ఇంకా ఆ రోజు తను ఫోన్ తీయలేదు, తెగ చేస్తున్నాడు. ఆయనకి అర్థమైపోయింది మ్యాటరు, నన్ను ఇలాగ అంటావో నువ్వు అని. ఇంకా ఆ రోజు అని తీయలేదు. ఇంకా మంచి వేడి మీద ఉంటాడు, ఇప్పుడు వద్దు నెక్స్ట్ వీక్ తీద్దాం. తెల్లారిపోతున్నా నేను గమనించుకోలేదు, కొంచెం వేరే బిజీగా ఉన్నాను. ఏంటన్నా చేసావంటే ఏం లేదులే.
ఎందుకంటే ఆ హీట్లో ఫోన్ తీయకూడదు. దేవుని స్తోత్రం. కలబడిపోతాడు మనిషి. హల్లెలూయా. కనుక మీకు ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, ఇక్కడ పోగేసుకునే భక్తి కాదురా నాయన, మీకు దండం పెడతానా. మంచిగా ఉండండి, మీ అవసరాలు తీరాలి, దేనికి కొరత ఉండకూడదు, లోటు ఉండకూడదు. చిరిగిపోయిన బట్టలు వేసుకొని దరిద్రంగా బతకమని చెప్పట్లా. మంచిగా ఉండండి, కట్టునండి, తినండి, వండినండి, మంచి వస్త్రాలు కట్టుకోండి, హాయిగా దర్జాగా బతకండి. పోగే చేయకండి అడ్డగోలుగా. కొంచెం పేదోని చూడండి, పేదోని చూడండి. వాస్తవ జీవమును సంపాదించుకున్న నిమిత్తము తమ ధనములో ఇతరులకు పాలిచ్చే వాళ్ళు ఉండాలంట. ఆయన మనకు వాగ్దానం చేసింది ఏమిటి? మీ ప్రార్థనలు జవాబిస్తానని. ఏం వాగ్దానం చేశాడు? నిత్య జీవం వాగ్దానం చేశాడు అన్నాడు, సుఖ జీవనం కాదు. ఏం వాగ్దానం చేశాడు? జీవ కిరీటం ఇస్తానన్నాడు, శోధనలు సహించమని. కాబట్టి ప్రార్థనలకు జవాబులు ఇస్తానన్న వాగ్దానంలో అర్థం ఏంటంటే ఎక్కువ ప్రార్థన చేయండి నాన్న అని. నిత్య జీవం ఇస్తానన్న వాగ్దానంలో అర్థం ఏంటంటే సుఖజీవనం కాదురా నాన్న అని. ఓకేనా? మూడో మాట అంటే జీవ కిరీటం అనే దానికి అర్థం ఏమిటంటే శోధనలు సహించండి నాన్న, లోకాన్ని ఎంజాయ్ చేయకండి అని. ఈ వాగ్దాన సంబంధమైన ఉపదేశం అర్థం చేసుకొని ఆ చొప్పున పాటిస్తారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఉపదేశం ద్వారా మిమ్మల్ని దీవించునుగాక.